ఈరోజు తెలుగు భాషా దినోత్సవం. గిడుగు రామ్మూర్తి గారి పుట్టినరోజు మనము తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాము. అంటే ఒక సమయంలో తెలుగు భాష అనేది పండితులకే పరిమితమైన రోజుల్లో భాషని సింప్లిఫై చేసి, సరళీకరించి, ప్రతి తెలుగోడికి కూడాను అందేటట్లు చేసి, భాషని చాలా పుష్కలంగా అభివృద్ధి చెందడానికి కృషి చేసిన మహాన్ వ్యక్తి గిడుగు రామ్మూర్తి గారు. మన కృష్ణా జిల్లా లో కూడాను లాస్ట్ ఇయర్ మనము తెలుగు భాషా దినోత్సవం రోజు వీలైనంత వరకు మనము పాలనలో తెలుగు వాడాలి అనే ఒక నిర్ణయంతో అనుకున్నాము. దాంతోపాటు ఆల్రెడీ స్లోగా పురోగతి మొదలైంది. కొన్ని డిపార్ట్మెంట్లో ఆల్రెడీ నోట్స్ అన్ని, I mean file అన్నీ కూడాను తెలుగులోనే సమర్పించడము మొదలు చేశారు. అలాగే ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ డిపార్ట్మెంట్స్ పాలనలో తెలుగుని అమలు చేసేదానికి అన్ని స్టెప్స్ తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. Thank you.